Welcome to S K eight news.
పండుగలు అనేది మనందరి కూడా, బోయిన్పల్లి వాసులందరూ కూడా, మేడ్చల్ వాసులంతా కూడా మా కుటుంబ సభ్యులు అందరూ కూడా చిన్నగా చిన్నగా ఇప్పుడు నాకు నెక్స్ట్ ఇయర్ నాది fiftieth marriage day, golden jubilee marriage day. నాకు ఇప్పుడు మన్మన్లు మన్మరాళ్ళు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తుగా పెద్దగా అయ్యారు. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున హోలీ చేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, భోగ భాగ్యాలతోటి, ఆరోగ్యంతో అందరం కూడా మంచిగా ఉండాలి. అందరం కూడా కలిసి మంచి పండుగలు చేసుకుంటాం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.